Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను నిమ్మకాయ కారాన్ని చేసి చూపిస్తున్నానండి. ఎక్కువ వైటమిన్ సి ఉండే ఈ నిమ్మకాయని ఈ విధంగా నిమ్మకాయ కారంగా చేసుకుని మనం వేడివేడి అన్నంలో ఒక చెంచా నెయ్యి వేసుకుని ఈ నిమ్మకాయ కారాన్ని వేసుకు తింటే ఆ రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇది తింటూ మీరు తప్పకుండా ఆహా ఏమి రుచి అని తప్పకుండా పాడతారు. మరి ఈ నిమ్మకాయ కారం ఎలా చేయాలో నేను చూపిస్తానండి. చూపించే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నా రెసిపీ నచ్చితే లైక్ కూడా చేయండి. ఇప్పుడు నేను నిమ్మకాయలను తీసుకున్నానండి. చక్కగా బాగా పండినటువంటి నిమ్మకాయలను తీసుకోండి. నిమ్మకాయ మీద పైన తొక్క అనేది ఎక్కువ మందంగా ఉండకూడదండి, పల్చగా ఉంటుంది కదా, అటువంటి నిమ్మకాయలను తీసుకోండి. నేను ఇక్కడ ఒక అర డజన్ నిమ్మకాయలను తీసుకున్నానండి. ప్రతి నిమ్మకాయని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా మధ్యకి కట్ చేసుకోండి. ఒకవేళ మీరు నిల్వ ఉండే విధంగా చేసుకోవాలనుకుంటే ఆ నిమ్మకాయలను శుభ్రంగా టవల్ పెట్టి తుడిచేసేయండి. తుడిచేసిన తర్వాత ఈ విధంగా ప్రతి నిమ్మకాయని కట్ చేసుకొని దానిలో ఉన్న గింజలను తీసి పక్కన పెట్టేయండి. ఎందుకంటే గింజల వలన చేదు అనేది వస్తుంది. తరువాత నేను ఈ విధంగా నిమ్మకాయ రసాన్ని అనేది తీస్తున్నానండి. ఒకవేళ మీరు చేత్తో నిమ్మకాయ రసం తీసుకున్నా పర్వాలేదు, కానీ ఈ విధంగా చేయడం వల్ల నిమ్మకాయలో ఉన్న చేదు అనేది నిమ్మకాయ రసానికి రాదు. ఈ విధంగా చేయడం వల్ల దాని మీద ఉన్న తొక్కలు, తర్వాత గింజలు అన్నీ పైనే ఉంటాయి కనుక ఈ నిమ్మకాయ కారం అనేది చాలా మంచిగా టేస్టీగా వస్తుంది. తరువాత నిమ్మకాయ మీద ఉన్న ఈ తొక్కల్ని పారేయాల్సిన అవసరం లేదండి. వీటిని మనం స్నానం చేస్తున్నప్పుడు వేడి నీటిలో వీటిని వేసుకుని స్నానం చేస్తే ఒక ఫ్రెష్నెస్ అనేది వస్తుంది. తరువాత నేను ఒక బౌల్ తీసుకున్నాను. దానిలో నేను తీసుకున్న నిమ్మకాయ రసాన్ని అంతటిని పోస్తున్నానండి. చూడండి, ఈ విధంగా చేయటం వలన అసలు తొక్కలు కానీ గింజలు కానీ అస్సలు లేవు కదా. ఈ విధంగా నిమ్మకాయ రసాన్నంతా మనం బౌలులో వేసుకుందాం. చూడండి, నేను ఇక్కడ 6 నిమ్మకాయలనే తీసుకున్నాను. అంటే అర డజన్ నిమ్మకాయలను నేను తీసి దాని రసాన్ని మాత్రమే ఈ బౌలులో వేసానండి. తరువాత ఆవపిండి ఉంటుంది కదా, ఈ ఆవపిండిని ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ ఆవాలను వేపాల్సిన అవసరం లేదండి, పచ్చి ఆవాలనే మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆవపిండిని ఒక 50 గ్రాములు వేయండి. తరువాత ఆవపిండి ఎంత తీసుకున్నామో అంతే మనం కారాన్ని కూడా తీసుకోవాలి. అంటే 50 గ్రాముల కారాన్ని నేను ఇక్కడ వేస్తున్నానండి. తరువాత మనము ఆవపిండి ఎంత తీసుకున్నామో దాంట్లో సగం మాత్రమే ఉప్పు వేసుకోవాలి. అంటే 25 గ్రామ్స్ అనేది ఉప్పు వేసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువ ఉంటే తర్వాత మనం కలుపుకోవచ్చు. తరువాత ఒక స్పూన్ అనేది నేను మెంతు పిండిని వేసానండి. మెంతుపిండి వేయడం వలన మంచి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకవేళ చేదు వస్తుంది అనుకుంటే మెంతిపిండిని మీరు వేసుకోవద్దు. తరువాత వీటిని అన్నింటినీ ఆ నిమ్మకాయ రసంతో పాటు బాగా కలపాలండి. అంటే ఉప్పు, కారము, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ ఆ నిమ్మకాయ రసానికి బాగా పట్టే విధంగా బాగా కలపండి. చూడండి, నేను కలుపుతున్నాను కదా, ఆ విధంగా మీరు కూడా కలపండి. కలిపిన తర్వాత ఈ విధంగా అనేది వస్తుందండి. ఈ విధంగా వస్తుంది. ఇది కొంచెం సేపు ఉంటే కొంచెం దగ్గర కూడా పడుతుందండి. తర్వాత ఈ విధంగా చేసి మనం దీనిని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టి దాంట్లో ఒక 4 స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ అనేది ఆవాలు, తర్వాత ఒక స్పూన్ మినపప్పు వేసానండి. వీటిని అన్నింటినీ దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక ఎండుమిరపకాయను కూడా నేను వేసానండి. వీటిని అన్నింటినీ దోరగా వేయించుకుని తర్వాత కరివేపాకు అనేది స్టవ్ ఆఫ్ చేసి వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం ఏం చేయాలంటే ఆ నిమ్మకాయ కారంలో కలపాలి. పోపు వేస్తేనే నిమ్మకాయ కారానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లో హింగు కూడా వేయాలండి. వేసాను కానీ వీడియోలో స్కిప్ అయిపోయింది. హింగు వేస్తే ఇంకొంచెం మంచి సువాసనతో టేస్టీగా ఉండే నిమ్మకాయ కారం అనేది తయారైంది కదండి. దీనిని వేడి వేడి అన్నంలో ఈ నిమ్మకాయ కారం వేసి ఒక స్పూను నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నేను చూపించిన ఈ రెసిపీ నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎంతో ఎక్కువగా వైటమిన్ సి ఉండే ఈ నిమ్మకాయ రసాన్ని మనం ఈ విధంగా చేసి స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు అస్సలు పాడండి. తడి తగలకుండా ఉంటే రోజుల పాటు బయట ఉంచినా పాడవదు. Okay, bye.